ప్రస్తుతం మనం విజయవాడ బందర్ రోడ్ లో ఉన్నాము. ఈ రోజు ఏపీ జేఏసీ అయితే ఇక్కడ భారీ ర్యాలీ చేపట్టడం జరిగింది. పదివేల మంది ఉద్యోగులంతా కూడా ఈ రోజు ఇక్కడ ర్యాలీ కార్యక్రమంలో పాల్గొన్నారు. అసలు ఈ ర్యాలీ ప్రధాన ఉద్దేశం ఏంటనేది మనతో మాట్లాడడానికి మా ఉద్యోగ సంఘాల నేత బొప్పరాజు మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ ర్యాలీ ద్వారా మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు ప్రభుత్వానికి?
ఏపీజేఏసీ అమరావతి నాలుగవ రాష్ట్ర మహాసభని ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు వేలాది మంది ఉద్యోగులు రాష్ట్ర నలుమూల నుంచి తరలొచ్చారు. ర్యాలీ భారీగా జరగటం జరిగింది. ఇప్పుడు రాష్ట్ర మహాసభని ప్రారంభిస్తాం. ఈ మహాసభ ద్వారా ఇప్పటికే ఉద్యోగులకు సంబంధించినటువంటి అనేక దీర్ఘకాలిక సమస్యలు, ప్రధానంగా గత ప్రభుత్వ హయాంలో తీవ్రంగా నష్టపోయినటువంటి ఏకైక వర్గం ఉద్యోగ వర్గం. అటువంటి ఉద్యోగ వర్గానికి మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికే మరి మొదలుపెట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు కొన్ని సమస్యల్ని పరిష్కార దిశగా పయనిస్తున్నటువంటి నేపథ్యంలో వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు రావాల్సినటువంటి పన్నెండో పీఆర్సీ కానీ, వేల కోట్ల బకాయిలు కానీ, లేదా అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగుల సమస్యలు కానీ, లేదా ఉపాధ్యాయుల సమస్యలు కానీ, ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించడానికి గౌరవ మంత్రివర్యుల ఉపసంఘాన్ని కూడా ఆహ్వానించున్నాం. వారి సమక్షంలో మా రాష్ట్ర మహాసభ తీర్మానాల్ని వారి దృష్టికి తీసుకెళ్లడం ద్వారా ఈ సమస్యలన్నీ వీలైనంత త్వరగా పరిష్కరించుకునేదానికి ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది.
అంటే ప్రధానంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా మీ సమస్యలు ఏదైనా ఉంటే కూడా పరిష్కారం చేస్తూనే వస్తూ ఉన్నారు కదా, ఇంకా అలాంటి ఏమన్నా ఉన్నాయా, చెయ్యని ఏమన్నా ఉన్నాయంట?
ఉన్నాయి. అంటే ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి చాలా సానుకూలంగా మా యొక్క సమస్యల పరిష్కార దిశగా వచ్చారు. అందుకనే మహిళా మహిళలకు సంబంధించినటువంటి ఉద్యోగ మహిళలకి మరి చైల్డ్ కేర్ లీవ్ లాంటి భారతదేశంలో ఎవరు ఇవ్వనటువంటి కొన్ని సమస్యలు కూడా పరిష్కరించారు, కాదనట్లేదు. కానీ ఇంకా మా సమస్యలు అనేక ఉన్నాయి. అవన్నీ పరిష్కరించాలని చెప్పనే ఉద్దేశంతోనే ఈ రాష్ట్ర మహాసభ ముఖ్య ఉద్దేశంగా పెట్టుకున్నాం. దాన్ని దిగ్విజయంగా నడపబోతున్నాం.
ఎంతమంది కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు మొత్తం?
దాదాపు ర్యాలీకే నాలుగైదు వేల మంది వచ్చారు. తప్పకుండా పదివేల మంది రాష్ట్ర మహాసభ దద్దరిల్లిపోయేటువంటి పరిస్థితి ఉంది.
దీని ద్వారా ఏం చెప్తారు ప్రధానంగా ప్రభుత్వానికి?
ఉద్యోగుల ఐక్యత చూపించడం, తద్వారా ప్రభుత్వాన్ని మా యొక్క ఉద్యోగుల యొక్క సమస్యల్ని పరిష్కరించండి అని చెప్పి వారికి మేము ఈ యొక్క ఐక్యత ద్వారా వారికి తెలియజేసుకున్నాం.
అయితే ఈరోజు చూసుకున్నట్లయితే ఏపీ జేఏసీ నాలుగవ రాష్ట్ర మహాసభలు అనేది విజయవాడలో జరుగుతున్న నేపథ్యంలో ఉద్యోగుల ఐక్యతను ప్రభుత్వానికి తెలిపే విధంగా ఈ ర్యాలీ కార్యక్రమం అనేది తాము చేపట్టామని చెప్పి కూడా వాళ్ళంతా కూడా చెప్తున్నారు. ఉద్యోగుల సమస్యలు ఇప్పటికే చాలా వరకు కూడా పరిష్కరించింది ప్రభుత్వం, కానీ ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. పన్నెండో పీఆర్సీ విడుదల చేయాల్సి ఉన్నాయి, ఉద్యోగులకి కోట్ల రూపాయల బకాయిలు ఇంకా విడుదల చేయాల్సినవి ఉన్నాయి. కాబట్టి వాటిని కూడా విడుదల చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నామని చెప్పి ఉద్యోగ సంఘాల నేతలంతా కూడా చెప్తూ ఉన్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో Lakshmi, One India News Telugu, Vijayawada.